వంట గ్యాస్ సిలిండర్ రాకతో సమాజంలో ఊహించని మార్పులు వచ్చాయి. వంటల్లో వేగం పెరిగింది. కట్టెల పొయ్యితో బాధ, పొగతో వచ్చే అనారోగ్య సమస్యలు తప్పాయి. ఎల్పీజీతో ఇన్ని ప్రయోజనాలున్నా పేదరికం కారణంగా ఇప్పటికీ చాలా మంది కొనుగోలు చేయలేకపోతున్నారు. దీనికి తోడు వంట గ్యాస్ సిలిండర్ ధరలు భారీగా పెరిగాయి. పేద కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ను చేరువ చేసేందుకు, వారి ఇంటి ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధాన మంత్రి ఉజ్వల యోజన, ప్రధాన్ మంత్రి ఉజ్వలా యోజన. ఈ పథకం కింద వంట గ్యాస్ సిలిండర్ను సబ్సిడీకి అందిస్తున్నారు. ఎల్పీజీ సిలిండర్ ధర రూ. 900 దాటగా, కేంద్ర ప్రభుత్వం రూ. 550 కే గ్యాస్ సిలిండర్ను అందిస్తోంది. ఈ పథకానికి ఎవరు అర్హులు? ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఏడాదికి ఈ పథకం కింద ఎన్ని సిలిండర్లు ఇస్తారు? తదితర పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ప్రధాన మంత్రి ఉజ్వల యోజన PMUY అంటే ఏమిటి? పేద కుటుంబాలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు శుభ్రమైన వంట ఇంధనాన్ని LPG అందించడం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద లబ్ధిదారులకు 550 రూపాయలు కే గ్యాస్ సిలిండర్ అందజేస్తారు. ఏడాదికి 12 సిలిండర్లు ఇస్తారు. పొగతో నిండిన కట్టెల పొయ్యిల నుంచి విముక్తి పొందడమే కాకుండా, ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఈ పథకం దోహదం చేస్తుంది. 2016 మే 1న ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బల్లియాలో బల్లియా ఉజ్వల యోజన పథకాన్ని ప్రారంభించారు. ఉజ్వల యోజన కింద మొదటి దశలో దేశంలో 10 కోట్ల గ్యాస్ కనెక్షన్లను ఇచ్చారు. రెండో దశలో UJJWALA 2.0 December 2024 వరకు 2.34 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రధాన మంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా 12 కోట్లకు పైగా కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో ఎంత డబ్బు వస్తుంది? ఆర్థిక సహాయం 14.2 KG cylinder, 5 KG cylinder. Security deposit 1850 రూపాయలు. 950 రూపాయలు. రెగ్యులేటర్ 150 రూపాయలు. 150. LPG hose రూ. 100 రూపాయలు. 100. గృహోపకరణ గ్యాస్ వినియోగదారు కార్డు రూ. 25 రూపాయలు. 25. భద్రతా తనిఖీ రుసుము రూ. 75 రూపాయలు. 75. మొత్తం ఆర్థిక సహాయం రూ. 2200 రూపాయలు. 1300. పొగ కష్టాలను తప్పించిన పథకం. కట్టెలు, బొగ్గులు, పిడకలు ఉపయోగించి వంట చేసేటప్పుడు విషపూరితమైన పొగ వెలువడుతుంది. నిత్యం ఈ పొగను పీల్చుకోవడం వల్ల మహిళలు, చిన్న పిల్లలు అనారోగ్యానికి గురయ్యేవారు. ఉజ్వల యోజన పథకం అర్హులైన ప్రజలకు గ్యాస్ స్టవ్, సిలిండర్, ఇతర సామాగ్రిని ఉచితంగా అందిస్తూ లక్షలాది కుటుంబాల్లో వెలుగులు నింపుతోంది.
ప్రధాన మంత్రి ఉజ్వల యోజన ప్రయోజనాలు. ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ ఉచితంగా వస్తుంది. గ్యాస్ సిలిండర్ కూడా రూ. 550 కే లభిస్తుంది. కనెక్షన్ పెట్టినప్పుడు తొలి ఎల్పీజీ సిలిండర్ రీఫిల్ ఉచితంగా ఇస్తారు. కొత్త కనెక్షన్ తీసుకున్నవారికి 14.2 కిలోల సిలిండర్కు 2,200 రూపాయలు ఆర్థిక సహాయం, 5 కిలోల సిలిండర్కు రూ. 1,300 ఆర్థిక సహాయం లభిస్తుంది. దీంతో పాటు లబ్ధిదారులకు వడ్డీ లేని రుణం కూడా లభిస్తుంది. ఈ రుణం ద్వారా ఎల్పీజీ స్టవ్ కోసం డబ్బు, ఒకటి బర్నర్ స్టవ్ కోసం 565 రూపాయలు మరియు రెండు బర్నర్ స్టవ్ కోసం 990 రూపాయలు ఇస్తారు. ఈ పథకం పేద ప్రజలకు వరం లాంటిది. దీని ద్వారా పొయ్యి ఊది కష్టపడేవారికి, కట్టెలు మోసేవారికి విముక్తి లభించింది. ఈ పథకం ద్వారా గ్రామీణ మహిళల ఆరోగ్యం మెరుగుపడింది. ప్రధాన మంత్రి ఉజ్వల యోజనకు అర్హతలు: లబ్ధిదారు మహిళ అయుండాలి, భారతీయ పౌరురాలు అయి ఉండాలి. వయస్సు 18 సంవత్సరాలు, అంతకంటే ఎక్కువ ఉండాలి. షెడ్యూల్డ్ కులాలు లేదా షెడ్యూల్డ్ తెగల కుటుంబం అయి ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబం, బీపీఎల్ అయి ఉండాలి. ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ లబ్ధిదారు అయి ఉండాలి. అంత్యోదయ అన్న యోజన ఐ లబ్ధిదారు అయి ఉండాలి. ఈ పథకం కింద పేర్కొన్న 14 పాయింట్ల డిక్లరేషన్ సమర్పించాలి. ప్రధానమంత్రి ఉజ్వల యోజనకు కావలసిన పత్రాలు: ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డులో అదే చిరునామా ఉంటే అవసరం లేదు. Passport size photo, ration card, కుల ధృవీకరణ పత్రం. ఉజ్వల కనెక్షన్ కోసం ఈ కేవైసీ తప్పనిసరి. ప్రధాన మంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ కోసం తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలి. ఇందుకోసం బ్యాంక్ ఖాతా number, IFSC code, BPL certificate లేదా ఎస్ఈసిసి జాబితాలో పేరు అవసరం అవుతాయి. అస్సాం, మేఘాలయ రాష్ట్రాలకు చెందినవారికి కేవైసీ అవసరం లేకుండానే ఉజ్వల కనెక్షన్ ఇస్తున్నారు. ప్రధాన మంత్రి ఉజ్వల యోజన లక్ష్యాలు: బొగ్గు, కట్టెలు, పిడకలకు బదులు శుభ్రమైన శక్తిని ప్రోత్సహించడం. కుటుంబంలో మహిళ పేరు మీద గ్యాస్ కనెక్షన్. బీపీఎల్, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు, ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా ఎల్పీజీ కనెక్షన్ ఇవ్వడం. ప్రధాన మంత్రి ఉజ్వల యోజనకు ఎలా దరఖాస్తు చేయాలి? ఆన్లైన్ విధానం. స్టెప్ -1. ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్కు https://pmuy.gov.in// వెళ్ళండి. అప్లై ఫర్ న్యూ ఉజ్వాలా 2.0 కనెక్షన్ పై క్లిక్ చేయండి.
మీరు ఏ గ్యాస్ ఏజెన్సీ ద్వారా ఉజ్వల కనెక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని ఎంచుకోండి. ఇండేన్, భారత్ గ్యాస్, HP గ్యాస్లలో మీరు ఏదైనా ఎంచుకోవచ్చు. Ujjwala scheme online apply. Ujjwala పథకం ఆన్లైన్ దరఖాస్తు. స్టెప్ -2. మీరు ఏ ఏజెన్సీని ఎంచుకున్నారో దాని కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ పేరు, మొబైల్, ఇమెయిల్ వివరాలను నమోదు చేసి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ తర్వాత మీ మొబైల్ నంబర్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. స్టెప్ -3. మీ రాష్ట్రం, జిల్లా, పిన్ కోడ్, ఏజెన్సీ పేరును ఎంచుకోండి. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయండి. మీ రేషన్ కార్డు, కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయండి. మీకు ఏ సిలిండర్ కావాలో ఎంచుకోండి. బ్యాంక్ ఖాతా నంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ వివరాలు నమోదు చేయండి. రిఫరెన్స్ నంబర్ను సేవ్ చేసి, దరఖాస్తు ఫామ్ ప్రింట్ అవుట్ తీసుకోండి. ఫామ్, ఇతర అన్ని డాక్యుమెంట్లను తీసుకొని ఏజెన్సీకి వెళ్లి కలవండి. ఆఫ్లైన్ విధానం. ఇంటర్నెట్ నుంచి ఉజ్వల యోజన కేవైసీ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. Annexure I self declaration form, annexure 2 mechanic pre installation check ఫామ్లను కూడా డౌన్లోడ్ చేసుకుని నింపండి. దరఖాస్తు ఫామ్లో వివరాలను జాగ్రత్తగా నింపండి. బ్యాంక్ ఖాతా వివరాలను నమోదు చేయండి. పూర్తి చేసిన దరఖాస్తు పత్రంతో పాటు ఇతర ముఖ్యమైన పత్రాలను జత చేయండి. దగ్గరలోని ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ వద్దకు వెళ్లి ఆ ఫామ్ను సమర్పించండి. ముఖ్యమైన forms download. Ujjwala KYC _English. Supplementary KYC. Self declaration form. Mechanics pre installation check of customers premises for LPG connection. Ujjwala Yojana PMUY కింద రీఫిల్ బుకింగ్ ఎలా చేయాలి? ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్కు వెళ్ళండి. ఆన్లైన్ సేవల్లో రీఫిల్ బుకింగ్ కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేస్తే రీఫిల్ బుకింగ్ చేసుకునేందుకు సంబంధించిన నంబర్లు కనిపిస్తాయి. మిస్డ్ కాల్, ఎస్ఎంఎస్ లేదా వాట్సప్, ఈ మూడింటిలో దేని ద్వారా అయినా సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. Bharat gas, HP gas, Indane gas వీటిలో ఏ గ్యాస్ అయినా ఈ కామన్ నంబర్లతో బుకింగ్ చేసుకోవచ్చు. రీఫిల్ బుక్ అయిన వెంటనే Bharat bill pay system BBPS ద్వారా బిల్ పే చేసుకోవచ్చు. అమెజాన్, పేటీఎం ద్వారా కూడా ఈ బిల్లు చెల్లించవచ్చు. Ujjwala scheme refill booking. Ujjwala పథకం gas refill booking. Refill booking కోసం నంబర్లు. ఎస్ఎంఎస్ పంపాల్సిన నంబర్ 771,89,55,555. మిస్డ్ కాల్ నంబర్ 845,49,55,555.
WhatsApp number 758,88,88,824. Ujjwala Yojana కోసం గ్యాస్ ఏజెన్సీ చిరునామా ఎలా తెలుసుకోవాలి? మీరు ఉజ్వల యోజన పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు మీకు దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీ చిరునామా తెలుసుకోవాలనుకుంటే, ఆ సమాచారం ఆన్లైన్లో లభిస్తుంది. అధికారిక వెబ్సైట్ https://pmuy.gov.in/ home పేజీలో "Where to apply for LPG connection" కేటగిరీకి వెళ్ళండి. అక్కడ మీకు ఇండేన్, భారత్ గ్యాస్, HP gas బటన్లు కనిపిస్తాయి. మీకు ఏ గ్యాస్ ఏజెన్సీ కావాలనుకుంటే దానికి ఎదురుగా ఉన్న లొకేట్ యుఎస్ బటన్పై క్లిక్ చేయండి. మీ రాష్ట్రం, జిల్లాను ఎంటర్ చేయండి. అప్పుడు మీ జిల్లా పరిధిలో ఉన్న ఆ గ్యాస్ ఏజెన్సీల చిరునామాలు అన్నీ అక్కడ కనిపిస్తాయి. మీకు దగ్గరగా ఉన్న ఏజెన్సీ చిరునామాను తెలుసుకొని, కార్యాలయంలో సంప్రదించండి. Know gas agency address near to your home. Gas agency address తెలుసుకునే విధానం. ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బు ఎలా వస్తుంది? ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ మొత్తం direct transfer, direct benefit transfer ద్వారా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. మీరు 900 రూపాయలులకు గ్యాస్ సిలిండర్ను కొనుగోలు చేస్తే, ఒక్కో సిలిండర్కు 550 రూపాయలు కంటే ఎంత ఎక్కువ డబ్బు చెల్లించారో, ఆ డబ్బు బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. సంవత్సరానికి 12 సిలిండర్లకు ఈ సబ్సిడీ వర్తిస్తుంది. మీరు గ్యాస్ సిలిండర్ అందుకున్న తర్వాత సబ్సిడీ మీ ఖాతాలో జమ అవుతుంది. ఒకవేళ ఏవైనా ఇబ్బందులు తలెత్తితే, టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. కేంద్ర కేబినెట్ 2025 ఆగస్టు 8న పీఎం ఉజ్వల యోజన PMUY పథకాన్ని కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. ఈ పథకం కింద 2025 నుండి 26 ఆర్థిక సంవత్సరానికిగాను రూ. 12,060 కోట్లు కేటాయించింది. ఈ నిర్ణయంతో దేశంలోని దాదాపు 10.33 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఈ పథకం కింద 45 కోట్ల మంది ప్రయోజనం పొందుతారని కేంద్రం చెబుతోంది. గతంలో UJJWALA 2.0 ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకొని, గ్యాస్ కనెక్షన్ పొందని వారి అప్లికేషన్లను పరిశీలించి, ఈసారి లబ్ధి చేకూరుస్తామని కేంద్రం తెలిపింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతోంది. పేద కుటుంబాలు కూడా గ్యాస్ స్టవ్ మీద వంట చేసుకోవడానికి ఈ పథకం దోహదపడుతోంది. మహిళలు పొగతో నిండిన వాతావరణంలో వంట చేసే కష్టాల నుంచి విముక్తి పొందుతున్నారు. మీ దగ్గరలో పేద ప్రజలు ఎవరైనా కట్టెల పొయ్యితో కష్టాలు పడుతుంటే, ఈ పథకం గురించి చెప్పి దరఖాస్తు చేయించండి.
పిఎం ఉజ్వల యోజన గురించి తరచుగా అడిగే ప్రశ్నలు, ఫ్యాక్ట్స్. ఆధార్ కార్డులో ఉన్న చిరునామాకే గ్యాస్ కనెక్షన్ కావాలనుకున్నప్పుడు నివాస ధృవీకరణ పత్రం సమర్పించాలా? ఆధార్ కార్డులో ఉన్న చిరునామాకే గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలనుకుంటే ఆధార్ కార్డునే గుర్తింపు పత్రంగా మరియు నివాస ధృవీకరణ పత్రంగా ఉపయోగించవచ్చు. ఉజ్వల యోజన కింద దరఖాస్తుదారులను పేద కుటుంబానికి చెందినవారిగా ఎలా గుర్తిస్తారు? ఉజ్వల యోజన కింద దరఖాస్తుదారులను గుర్తించడానికి 14 పాయింట్ల డిక్లరేషన్ను ప్రధానంగా పరిగణనలోకి తీసుకుంటారు. కుటుంబంలో ఒకే మహిళ ఉండి, మిగిలిన కుటుంబ సభ్యులు మైనర్లు అయితే, ఈ పథకం వర్తిస్తుందా? అవును, వర్తిస్తుంది. కుటుంబంలో పురుషుడు మరణించి, మిగిలిన పిల్లలు మైనర్లు అయితే, పిఎం ఉజ్వల యోజన ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందవచ్చు. భర్త కుటుంబానికి దూరంగా ఉంటున్నా, ఆ మహిళకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఒకవేళ కుటుంబంలో అర్హులైన మహిళ లేకపోతే పురుషుడి పేరు మీద దరఖాస్తు చేసుకోవచ్చా? లేదు. ఈ పథకం ద్వారా కేవలం మహిళల పేరు మీద మాత్రమే గ్యాస్ కనెక్షన్ అందిస్తారు. ఇప్పటికే గ్యాస్ కనెక్షన్ ఉంటే, ఈ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చా? లేదు. ఉజ్వల యోజన పథకం కేవలం ఎల్పిజి కనెక్షన్ లేని పేద కుటుంబాలకు ఉద్దేశించినది. ఇప్పటికే గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి ఈ స్కీమ్ వర్తించదు. నాకు ఉజ్వల పథకానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి. ఈ స్కీమ్ గురించి తెలియక నా పేరు మీద గ్యాస్ కనెక్షన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేసి, నా భార్య పేరు మీద గ్యాస్ కనెక్షన్ తీసుకోవచ్చా? అప్పుడు ఉజ్వల వర్తిస్తుందా? ఓ సోదరుడు, లేదు. ఉజ్వల పథకం అనేది పూర్తిగా కొత్త గ్యాస్ కనెక్షన్లకు సంబంధించింది. మీరు ఇప్పటికే ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారు కాబట్టి, మీరు ఒకవేళ ఆ కనెక్షన్ రద్దు చేసుకున్నా, రికార్డుల్లో ఇప్పటికే మీరు గ్యాస్ కనెక్షన్ తీసుకున్నట్లు ఉంటుంది. అందువల్ల మీరు ఉజ్వల పథకం కింద లబ్ధి పొందలేరు.